Hi friends, welcome back to Mahesh food channel. Friends, మనం ఈరోజు అయితే కావల్లో ఉన్నాము. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి కలుగోలమ్మ గుడి దగ్గర వినాయక బొమ్మ పెట్టున్నారు. ఆ బొమ్మ ఎంత హైట్ ఉందనేది చూపిస్తాను ఈరోజు అయితే మీకు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ అయితే చాలా బాగా వేస్తున్నారు. ఇక్కడైతే ఈవెంట్ పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ముందు స్క్రీన్ అవపడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏదో ప్రోగ్రామ్ ఏదో జరుగుతుంది అనుకుంటా ఈరోజు నైట్ అయితే. చూడండి, లైటింగ్ అయితే ఎలా వేస్తున్నారు, సూపర్ అయితే లైటింగ్ అయితే వేస్తున్నారు ఇక్కడైతే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కుర్చీలు కూడా ముందుగా వేసి పెట్టున్నారు రెడీగా అయితే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ముఖ ద్వారము. చూడండి ఎలా వేస్తున్నారు లైటింగ్ అయితే. లైటింగ్ అయితే సూపర్గా వేస్తున్నారు అయితే కలుగోలమ్మ గుడికి అయితే. ఇప్పుడైతే మనం గుడిలోకి వచ్చాము. లోపల చూడండి ఎలా ఉందో డెకరేషన్ అయితే సూపర్గా అయితే చేశారు లోపల లైటింగ్ అయితే. ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా మంది ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. చూడండి, పిల్లలు పెద్దలు అందరూ అయితే వీడియోలు అయితే తీసేసుకుంటున్నారు ఇక్కడైతే. ఇక్కడైతే నందీశ్వరుడు అయితే భలే ఉంది బొమ్మ అయితే. పక్కనే శివుడు బొమ్మ, పార్వతి బొమ్మ అయితే భలే ఉంది. చూడండి ఎలా ఉందో. ఈ పక్క కూడా నందీశ్వరుడు అయితే ఉన్నాడు. పక్కనైతే చూడండి ఎలా ఉందో డెకరేషన్ గుడి చుట్టూరు అయితే సూపర్ గా చేశారు. ఇక్కడ చూడండి, తాటికలతో అయితే భలే డిజైన్ చేశారు. చివర బంతి పూలు అయితే గుచ్చారు, సూపర్ గా ఉన్నాయి అయితే. కింద చూడండి మ్యాట్లు వేసేసి చాలా అంటే చాలా నీట్ చేశారు గుడి చుట్టూరు. అక్కడక్కడ గంటలు, సైడ్ పక్కల దేవుడు బొమ్మలు వేసి సూపర్ గా చేశారు ఇక్కడైతే. చూడండి గంట చూడు ఎలా ఉందో గంట అనేది. లోపల చూడండి చూస్తానికి ఎలా ఉందో, గంటలాగే ఉంది సేమ్. ఫ్రెండ్స్, పక్కనే వినాయక స్వామి బొమ్మ ఉంది చూడండి ఎలా ఉన్నాడు వినాయక స్వామి, చిన్న స్వామి. లైటింగ్ కానీ సూపర్గా వేశారు గుడి చుట్టూరు అయితే. చూడండి ఎలా ఉందో డెకరేషన్ అయితే సూపర్ చేశారు. ఈ మొత్తం వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది. ఈ గంటల మటుకు సూపర్గా ఉన్నాయి. ఇక్కడైతే కొంతమంది అయితే వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. చూడండి ఎలా ఉందో లొకేషన్ అయితే.
Horror movie song.
ఇప్పుడు నేనైతే గుడి చుట్టూ ఇలా తిరుగుతున్నాను. చూడండి ఎలా ఉందో లొకేషన్. ముందుగా అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టినారు. చూడండి ఎలా ఉందో వెంకటేశ్వర స్వామి. ఇక్కడైతే ఫోటోలు సెల్ఫీలు తెగ తీసుకుంటున్నారు. వీళ్ళైతే దండం పెట్టుకుంటున్నారు దేవుడికి. వచ్చేసి వెనక భాగం చూడండి, వెనక భాగం కూడా సూపర్గా చేశారు. ఇప్పుడైతే ఇటు నుంచి మనం వచ్చాము. ఇది వచ్చేసి వెనక పక్క, వెనక పక్క కూడా చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది చూస్తానికైతే.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, చాలా మంది పిల్లలు పెద్దలు అయితే పూజలు చేస్తున్నారు. ఇప్పుడు పూజ అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వినాయక స్వామి చూడండి ఎంత హైట్ ఉన్నాడో. ఈ బొమ్మ హైట్ వచ్చేసి ఇరవై అడుగులంట. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా వినాయక స్వామిని అయితే. ఇప్పుడైతే నైట్ అయితే పూజ జరుగుతుంది. ఇరవై ఏడో తారీఖు అయితే పూజ చేస్తున్నారు నైట్ పూట అయితే. చూడండి, ఇక్కడ చిన్నలు పెద్దలు అందరూ. ఇప్పుడైతే దూరం నుంచి వీడియో తీస్తున్నాను. చూడండి వినాయక స్వామి అయితే ఎలా ఉన్నాడో. సూపర్ కంటే సూపర్ చేశారు డెకరేషన్ అయితే. ఇక్కడైతే చాలా మంది లక్ష్మీదేవి బొమ్మ ఇలా ముందు పెట్టుకొని చిన్నపిల్లలు పెద్దలు అందరూ అయితే పూజ అనేది చూడండి ఎలా చేస్తున్నారు. ఇక్కడైతే చాలా మంది వీడియోలు తీసుకుంటున్నారు. ఇది మొత్తం ఒక గుడి లాగానే ఉంది, సేమ్ అట్ట తయారు చేశారు. పైన కూడా చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే పూజారులు చాలా మంది ఉన్నారు పూజలు చేస్తానికి. ఇక్కడైతే ముందు చూడండి ఇలా పెట్టినారు. ముందు అయితే పైన ఇలా గుడుగుల మాదిరిగా తయారు చేసి పెట్టినారు లైటింగ్ వేసేసి. ఇది కూడా సూపర్ గా ఉంది. చూడండి ఎలా ఉన్నాయో పూలు చల్లేసి. చుట్టుపక్కల అయితే ఎలా ఉంది, చుట్టూరు అయితే గోడ మాదిరిగా ఉంది సేమ్ చూస్తానికైతే. ఎవరో కానీ చాలా అద్భుతంగా అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, దూరం నుంచి చూపిస్తున్నాను ఇప్పుడైతే వినాయక స్వామిని. సూపర్గా ఉన్నాడు వినాయక స్వామి అయితే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.